హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నా, మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇప్పుడు నేను ఇక్కడ చూడండి, వేస్ట్ బ్యాంగిల్స్తో నేను సిల్క్ థ్రెడ్ తీసుకుంటున్నాను. ఈ సిల్క్ థ్రెడ్ కూడా నేను శారీ కుచ్చులు కడతాను. అవి మిగిలిపోయిన కొంచెం కొంచెం దారాలతో, అలాగే నా దగ్గర బ్యాంగిల్స్ ఉన్నాయి. ఆ బ్యాంగిల్స్తో కొత్తగా నేను ఈరోజు చేసి చూపిస్తాను మీకు. ముందుగా వీడియోలు చూసేవాళ్ళు లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీ లైక్ ఇవ్వడం నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. అలాగే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. నేనైతే ఇలా ఒక ప్యాడ్ తీసుకొనేసి వాటికి 12 రౌండ్లు చుట్టుకున్నాను అనమాట. చుట్టుకొనేసి ఇక్కడ జస్ట్ ఒక డ్రాప్ గమ్ తీసుకుంటున్నాను, ఎందుకంటే అవన్నీ విడిపోకుండా ఉండడానికి. అలాగే ఇంకా ఇప్పుడు నేను ఒక బ్యాంగిల్స్ తీసుకుంటున్నాను. ముందుగా 2 బ్యాంగిల్స్తో చేస్తున్నాను. ఆ రౌండ్కి ముందుగా గమ్ము వేసుకోవాలి. ఇలా ఒకటి మీద ఒకటి పెట్టాలి కదా. ఇలా గమ్ వేయడం వల్ల అవి అతుక్కుంటాయి నీట్గా. ఇదైతే సగం అయిపోయిండేది కదా, అందుకే రావట్లేదు గమ్ము. ఇలా గమ్ము వేసుకున్న తర్వాత దానిపైన ఇంకొక గాజు తీసుకుంటున్నాను. మీ దగ్గర ప్లెయిన్ గాజులు అంటే ప్లెయిన్ అయినా యూజ్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఇవి పెద్ద సైజు తీసుకుంటున్నాను. మనం వేసుకునే దానికంటే కొద్దిగా ఒక సైజు పెద్ద తీసుకుంటే బెటర్, ఎందుకంటే థ్రెడ్ చుట్టుతాం కదా, మళ్ళీ ఎక్కించుకునేకి టైట్ కాకుండా. నేనైతే కొంచెం పెద్ద సైజే తీసుకున్నాను. ఇప్పుడైతే చుట్టూ గమ్ వేసేసి 2 గాజులు అతికిచ్చేసినాను. అతికిచ్చిన తర్వాత ఇప్పుడు థ్రెడ్ చుట్టడానికి అక్కడ ఒక డ్రాప్ గమ్ము వేసుకుంటున్నాను. అది అతుక్కోవాలి ఊడి రాకుండా. ఇది ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది ఇదైతే. నేను చూడండి తీసుకుంటున్నాను ఇప్పుడు గమ్ముతో సహా. ఇలా సిల్క్ థ్రెడ్ ఇది 12 రౌండ్లు వేసుకున్నాను నేను. ఇంకా కొంచెం ఎక్కువ కావాలంటే 14 రౌండ్లైనా వేసుకోవచ్చు, కానీ 12 అయితేనే చాలా బాగుంటుంది. ఇలా రౌండ్ రౌండ్ పక్కన పక్కనే జరుపుకుంటూ నీట్గా టైట్గా తీసుకోవాలి. గాజు అయితే అవి గమ్ము టైట్గా ఖర్చుకుంటేనే బాగుంటుంది, లేదంటే అటు సైడ్ ఇటు సైడు మనం తిప్పేటప్పుడు వెళ్ళిపోతూ ఉంటుంది. నేనైతే ఎప్పుడు చేస్తున్నాను కాబట్టి నాకు అలవాటు అయిపోయింది. ఇలా రౌండ్లు రౌండ్లు దగ్గర దగ్గరగా తీసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఒకసారి ట్రై చేయండి. చూడండి ఎంత బాగా వస్తుందో, టైట్గా వస్తుంది. అది ఖర్చుకొనేసింది అనమాట స్టార్టింగ్ది. ఇలా గాజు మొత్తం అయితే ఒకే కలరే తీసుకున్నాను నేనైతే ఇప్పుడు ఈ గాజుకి. ఇలా ఎండింగ్ వరకు వచ్చి ఎండింగ్లో మళ్ళీ సేమ్ గమ్ వేసి అతికించాలన్నమాట. చాలా ఈజీగా అతుక్కుంటుంది, చాలా బాగా బాగా కూడా ఉంటాయన్నమాట ఈ గాజులు. చూడండి ఫినిష్ అయిపోయింది ఇది మొత్తము. ఇప్పుడు ఇక్కడ గమ్ వేసి అతికిచ్చేసుకోవాలన్నమాట. ఈ లాస్ట్ వచ్చేసి ఒక రౌండ్ మీద ఇంకో రౌండ్ తీసుకుంటే బాగుంటుంది.
ఫుల్ గాజంతా ఇలా నేనైతే ఒకే కలర్ థ్రెడ్తో ఇలా ఫినిష్ చేసుకున్నాను. చూడండి, ఇక్కడ ఒకదాని మీద ఇంకో లేయర్ కూడా వస్తుందన్నమాట. అక్కడ ఫినిష్ చేస్తున్నాను ఇప్పుడు నేనైతే. అక్కడ మిగిలిండేది అక్కడ కట్ చేసుకోవచ్చు. ముందుగానే అక్కడ కొంచెం గమ్ వేసేసి ఎంత కావాలో అంత కట్ చేసుకోవచ్చు, లేదా అతికించిన తర్వాత అయినా కట్ చేసుకోవచ్చు. కట్ చేసి దాన్ని అలాగే మెత్తేయచ్చు. నేనైతే ఫస్టే అతికిచ్చేసి మళ్ళీ కట్ చేసుకుంటున్నాను. మిగిలిండేది అలాగే వేలతో అనేస్తే టోటల్గా ఖర్చుకునేస్తుంది అనమాట నీట్గా. చూడండి, నాకైతే గాజు చాలా ఫినిషింగ్ చాలా బాగా వచ్చింది. ఇంకా నేను ఇక్కడ కొన్ని స్టోన్స్ అయితే అతికిద్దాం అనుకుంటున్నాను. ఈ గాజు ఫుల్ ఇది కొంచెం టైం ఇస్తే ఫుల్ అంతా బాగుంటుందన్నమాట. గమ్ అంతా ఆవిరైపోతుంది. నేను ఇక్కడ కొద్దిగా స్టోన్స్ తీసుకొని ఒక 5 స్టోన్స్ తీసుకున్నాను. కొంచెం గ్యాప్ ఇచ్చి 5 స్టోన్స్ మెత్తిస్తున్నాను ఇప్పుడైతే. ఇవి కూడా నాకు చీరల్లో వచ్చినవి. ఇవి కూడా నేనైతే స్టోన్స్ అయితే కొనలేదు. నేను బ్లౌజ్ కుట్టినప్పుడు బ్లౌజులకు వచ్చినవి ఆ స్టోన్స్ అలాగే భద్రంగా వాటిని దాచుకొని ఇలా గాజులకి యూజ్ చేస్తాను. మన అన్నీ వేస్ట్ వేస్ట్ అని పడేస్తుంటాం కదా, ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఈ గమ్ అతికించేటప్పుడు కొంచెం టైం ఇస్తే అది ఆరిన తర్వాత నెక్స్ట్ ఇంకో ప్రాసెస్కి వెళ్ళొచ్చు. నేను వెంట వెంటనే చేస్తున్నాను, అందుకే నా చేతికి అది కరుచుకుంటూ వస్తున్నాయి. ఒక 2, 3, 4 సెకండ్స్ ఇస్తే అది వదిలేసి గమ్ వేసిన తర్వాత బాగా అతుక్కునేస్తుంది. మనమంతా ఒకే మీడియంలో పెట్టుకోవాలన్నమాట అది స్టోను. మళ్ళీ వాటి చుట్టూ ఇంకోటి వస్తుంది కాబట్టి ఇలా నేను ఒక చైన్ తీసుకుంటున్నాను. ఆ కట్ చేసుకొనేసి ఇలా అతికించుకుంటున్నాను అనమాట చుట్టూ గమ్ వేసేసి. చూడండి ఎంత బాగా వస్తుందో. ఇలా బాల్ చైన్ ఒకటి తీసుకున్నాను. ఇది కూడా బ్లౌజులకి వేసి మిగిలిండేదే ఇది బాల్ చైన్ కూడా. ఏది కూడా నేనైతే వీటి కోసం అయితే సపరేట్గా కొనలేదు. ఇలా బ్లౌజులువి చీరలు కుచ్చులు కట్టినప్పుడు ఆ థ్రెడ్ మిగిలిండేది ఇది బ్లౌజులకి వేసేది బాల్ చైన్ అనమాట. అవి వేస్ట్గా మనం పడేయకుండా ఇలా రీయూజ్గా కొత్తగా బ్యాంగిల్స్ తయారు చేసుకోవచ్చు. ఇది మనం ఫ్యాన్సీ స్టోర్లో బయట కొనాలన్నా కూడా చాలా కాస్ట్ అవుతుంది. మనమే ఏ చీరకు మ్యాచింగ్ ఆ చీరకి ఇలా థ్రెడ్ తీసుకొనేసి ఇలా మనకి ఎటువంటి కుందన్స్ కావాలన్నా ఏది కావాలన్నా ఇలా మీటర్ ప్రకారమైనా మనం తెచ్చుకొనైనా రెడీ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో నాకు ఈ బ్యాంగిల్ అయితే. మీరు కూడా ట్రై చేయండి. ఇంకొకటి చూపిస్తాను నెక్స్ట్. ఇదైతే నేను 4 కలర్స్ తీసుకుంటున్నాను. నేను ఒక్కొక్క గాజే రెడీ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఒక చేతికి వేసుకుంటే ఇంకో చేతికి అయితే వాచ్ కట్టుకుంటాను కాబట్టి. మీరు కావాలంటే 2, 3 అయినా చేసుకోవచ్చు. నేను ఇది 4 కలర్లు వేసి చూపిస్తున్నాను ఇప్పుడు.
ఫస్ట్ పింక్ తీసుకున్నాను. నెక్స్ట్ ఇది అయిన తర్వాత ఇటుకి ఫినిష్ చేసేసుకుంటున్నాను. చూడండి, మనం స్టార్టింగ్లో పైన అయినా గాజుకి అతికి ఫినిష్ చేసుకోవచ్చు, లేదా లో సైడ్ అయినా ఫినిష్ చేసుకోవచ్చు. ఎక్కడ చేసుకున్న గమ్ వేస్తే నీట్గా అయిపోతుంది, కనిపించదనమాట. నెక్స్ట్ ఇంకొక కలర్ తీసుకుంటున్నాను. ఇది కూడా అంతే, నేను 12 రౌండ్లే చుట్టుకున్నాను అనమాట. ఈ గాజుకు కూడా ఇలా సిల్క్ థ్రెడ్ కదా, అది నీట్గా వస్తుందన్నమాట. వేరే థ్రెడ్ అయితే రాదు, సిల్క్ థ్రెడ్ కాబట్టి నీట్గా మనకి ఫినిషింగ్ బాగా వస్తుంది. పింక్ అయిన తర్వాత నెక్స్ట్ బ్లూ తీసుకున్నాను. చూద్దాం, ఇది నేను కూడా ఫస్ట్ టైమే ఈ 4 కలర్తో చేసుకుంటున్నాను, ఎలా ఉంటుందనేసి. అలాగే మీకు కూడా చూపెట్టాలని అనుకున్నాను వీడియోలో. మనకి ఫినిషింగ్ ఇంపార్టెంట్, థ్రెడ్ స్టార్టింగ్ నుంచి ఫినిషింగ్ ఇలా బాగా అతికించుకోవాలి. నెక్స్ట్ ఇంకొక కలర్ తీసుకుంటాను. ఇప్పుడు గ్రీన్ తీసుకుంటున్నాను. అంటే ఈ 3 కలర్లు కలిపి నా దగ్గర ఒక చీర ఉందన్నమాట. ఆ చీరలకు మ్యాచింగ్ ఇలా చేస్తే ఎలా ఉంటుందనేసి నేను 3 కలర్స్ అయితే తీసుకున్నాను. ఇది దగ్గర దగ్గరగా వేసుకుంటే చాలా బాగా కనిపిస్తుంది, అంటే గాజు కనిపించకుండా దగ్గర దగ్గరగా వేసుకోవాలి. నెక్స్ట్ లైట్ వైట్ తీసుకుంటున్నాను. 4 కలర్లు చెప్పినాను కదా, వాటి దగ్గర దగ్గరగా ఒక్కోసారి అయితే నా చేతి గమ్ అంటుకుంది కాబట్టి అలా జారుతుందన్నమాట ఒక్కోసారి. చూడండి, ఇలా దగ్గర ఒకసారి టైట్గా చేత పట్టుకుంటే స్టార్టింగ్ నీట్గా వస్తుందన్నమాట. చూడండి, వేలు ఇలా సపోర్ట్ ఇవ్వాలి కింద సైడ్ తీసుకున్నప్పుడు. ఇంకా ఫినిష్ చేసేసినాను. గమ్ వేసి లాస్ట్లో ఒక అతికిచ్చేసుకుంటే నీట్గా ఖర్చుకుంటుంది అనమాట. ఏది కూడా సైడ్లోకి అయితే దారాలు అయితే రావు. చూడ, ఈ 4 కలర్లు తీసుకున్నా కదా, ఇది చాలా బాగా కనిపిస్తుంది. నాకైతే ఇదే బాగా ఎక్కువ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో పూర్తిగా చూసి నేను చేసిన దానిలో ఏది నచ్చిందో చిన్న కామెంట్ చేయండి. ఇప్పుడు నేను దీనికి కూడా సేమ్ స్టోన్స్ తీసుకొని అతికిస్తున్నాను అనమాట. ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క స్టోన్ వేస్తున్నాను. అలాగే బాల్ చైన్ కూడా వాటి రౌండ్ చుట్టూ బాల్ చైన్ వేస్తున్నాను. ఈ బాల్ చైన్ ఈ స్టోనే ఈ గాజుకి వచ్చి హైలైట్ అనిపిస్తుంది. అది గమ్ అయితే దానికి అదే స్టోన్ వేసిన తర్వాత జస్ట్ 2 or 3 seconds time ఇచ్చి మళ్ళీ బాల్ చైన్ వేసుకుంటే మనకి ఎంత కావాలో అంత లెంత్ తీసుకొని మిగిలిండేది కట్ చేయొచ్చు అనమాట. అది చూడండి, ఫుల్ వేసేసినాను అనమాట. ఈ బ్యాంగిల్స్ అన్నిట్లో మీకు ఏది నచ్చిందో ప్లీజ్ తప్పకుండా కామెంట్స్ చేయండి. అలాగే వీడియో చూసేవాళ్ళు చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చూడండి, ఇది చాలా ఓపిక ఉండాలి ఈ బ్యాంగిల్స్ తయారు చేయాలంటే, అంత ఈజీ ప్రాసెస్ అయితే కాదనమాట ఇది. చూడండి, నాకైతే సెకండ్ది నచ్చిందనమాట. ఇది చీర అంతా ఫుల్ నాది గోల్డ్ కలర్ ఉంది ఒకటి రేషన్ చీర, దానికి చేసుకున్నాను. ఇవైతే నేను అన్నీ ఒక చేతికే వేసుకుంటాను, అందుకని అన్ని సింగిల్ సింగిల్ బ్యాంగిల్స్ చేసుకున్నాను అనమాట. ఈ మూడిట్లో ఏది నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఇవి ఒక చీరలోకి అనమాట. నేను అన్నీ ఒక్కో చేతికే చేసుకున్నాను. ఇది కూడా చాలా బాగా వచ్చింది. ఇవైతే బరీ ప్లెయిన్ అంటే స్టార్టింగ్ చేసినాను, దీనికి ఎటువంటి స్టోన్స్ ఏమీ వేయలేదు. వీటన్నిటిలో మీకు చూడండి ఇలా వేసుకోవచ్చు ఒక చేతికైనా, అందుకనే అవి ప్లెయిన్ నేను చేసుకున్నాను. వీటన్నిటిలో ఏది నచ్చిందో ప్లీజ్ తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా మార్చి మార్చి అయినా వేసుకోవచ్చు. ఇది ఓపికతో కూడిన బ్యాంగిల్స్ అండి. చాలా ఓపిక అయితే ఉండాలి వీటికి చేసుకోవడానికి. కానీ అన్నీ మన దగ్గర ఉండేటివే కాబట్టి మనం బయట కొనాల్సిన పని లేదు. మనం ఇలా ఈజీగా ఏ శారీ లెక్క కావాలంటే అలా మ్యాచింగ్ థ్రెడ్స్ తీసుకొనేసి ఇలా ఈజీగా ఇంట్లో బ్యాంగిల్స్ రెడీ చేసుకోవచ్చు, టైం వేస్ట్ చేసుకోకుండా. చూడండి నేను వేసుకొని చూపిస్తున్నాను. అంటే చెప్పినాను కదా ఇంతకుముందే, మనం వేసుకునే బ్యాంగిల్స్ కంటే ఒక సైజు పెద్దది తీసుకోవాలి, ఎందుకంటే ఈజీగా ఎక్కుతుంది. మనం వేసిన కుందన్స్ కానీ ఆ బాల్ చైన్ కానీ విడిపోకుండా ఉంటుంది. మీ ఇందులో ఏది నచ్చిందో ప్లీజ్ తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ మీ సపోర్ట్ నాకు ఇవ్వండి friends. Thank you for watching.